నేను మారక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని వీటికి వాడకం వలన కలిగే దుష్పరిమాణాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి పాటు ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తామని డ్రగ్స్ అమ్మకం కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తామని డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వంలో సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయించున్నాను జై మిషన్ పరివర్తన జై తెలంగాణ పోలీస్ సిబ్బంది డిడబ్ల్యూ ఐసిడిఎస్ సిబ్బంది జిల్లా అధికారులు అదేవిధంగా ఇక్కడ విచారణ అందరికీ నా నమస్కారాలు ఈరోజు మన జగిలాల జిల్లాలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం వ్యతిరేకంగా ర్యాలీలో పాల్గొన్నటువంటి అందరికీ నా పేరు పేరు నా నమస్కారాలు మన భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకి పుట్టిన ప్రపంచంలోనే కానీ దురదృష్టవశాత్తు ఈ మాదక అనేది మన భారతదేశ సంస్కృతికి వ్యతిరేకమైనటువంటి దానిలో ఉచ్చులో పడిపోయి ప్రత్యేకంగా యువత వాటికి అడిక్ట్ అయిపోయి వాళ్ళ జీవన శైలి వాళ్ళ పేరెంట్స్కి సొసైటీలో యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా కొన్ని ఇష్యూస్లో క్రైమ్స్లో కానీ వీటిల్లో పార్టిసిపేట్ చేయడం దురదృష్టకరము మరి మన భారతదేశ సంస్కృతికి వ్యతిరేకం ఉన్నటువంటి దీన్ని సమూలంగా కూకటగలతో ప్రకటించాల్సిన అవసరం ఉంది దయచేసి జిల్ ఇటువంటి సమాచారం ఏదైనా ఉన్నట్టయితే మీకు అది పోలీసు వారికి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేసినటువంటి వారి వివరాలు గోప్యంగా సీక్రెట్ గా ఉంచుతారు అటువంటి సంఘటనలు మన జిల్లాలో డ్రగ్స్ ఫ్రీ డిస్టిక్ట్ గా మన జిల్లాని తీసుకురావాలంటే ప్రతి ఒక్కళ్ళ పాత్ర ఇందులో చాలా ఉంది స్పెసిఫిక్గా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ కావచ్చు ఒక స్పెసిఫిక్గా బస్ స్టేషన్స్ కావచ్చు వేరే ట్రాఫిక్ ఏరియాలో కావచ్చు ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు మరి జరుగుతున్న సంఘటనలు మీ అందరూ తెలిసినటువంటి ఇటువంటి మన జిల్లాలో లేకుండా రాబోయే టూ వీక్స్లో మన జిల్లాని పూర్తిగా డ్రగ్స్ ఫ్రీ గా డిక్లేర్ స్టేట్ స్టేట్లోనే మనం ఒక ఉద్యమంగా తీసుకొని దీనికోసం అందరూ సహకారం ఇచ్చినట్టు పోలీసు వారి సహకారంతో అటువంటి విషయాలు తెలిసినట్టయితే దాని సమాచారము తెలియట వాళ్ళు వివరాలు సీక్రెట్గా ఉంచుతారు కాబట్టి దీనికోసం మనందరం పాటు పడాలని దీనికోసం అందరం నిమగ్నం అవ్వాలని కోరుకుంటూ నేను సవాల్ చేసుకుంటున్నాను థ్యాంక్ యూ పోలీస్ సిబ్బందిలు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన స్టాఫ్ మెంబర్స్ మీడియా మెట్రులు అండ్ డ్రగ్ ప్రెసిడెంట్ ప్రజలు ఈరోజు ఇది ఒక ర్యాలీ ప్రోగ్రామ్ మనం ఏర్పాటు చేస్తున్నాము అది ఈరోజు ఇంటర్నేషనల్ డే ఆన్ డ్రగ్ అబ్యూస్ అండ్ ఎలిసిక్ ట్రాఫిక్ మనం సెలబ్రేట్ చేస్తున్నాం ఈ భాగంగా ఒక ర్యాలీ అవేర్నెస్ ప్రోగ్రామ్ అవేర్నెస్ అగైన్స్ ది డ్రగ్ అబ్యూస్ చేయడానికి మనం ఏర్పాటు చేస్తున్నాం దీంట్లో ఇదగ ప్రజలు అందరూ మీడియా మిత్రులు అందరూ ఒక పార్ట్ ఉన్నారు గవర్నమెంట్ నుంచి తెలంగాణ గవర్నమెంట్ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మనం ఎఫర్ట్స్ ఈ స్టేట్కి డ్రగ్ ఫ్రీ చేయడానికి ఉంది మనం జిల్లా తరఫు నుంచి పోలీస్ పోలీస్ వాళ్ళు కూడా అన్ని ఎఫర్ట్స్ చేస్తున్నారు ఈ జిల్లాకి డ్రగ్ ఫ్రీగా చేయాలి మనం డిమాండ్ సైట్ సప్లై సైట్ అన్ని రకంగా చేస్తున్నాం ఇంకా అవేర్నెస్ గురించి కూడా మనం అన్ని స్కూల్ కాలేజెస్ యూత్ పిల్లలు వాళ్ళకి కూడా మాట్లాడుతున్నాం అండ్